METRO UDAYAM News కి స్వాగతం. అంగన్వాడీ కార్యకర్తలు గత పది నెలలుగా పెండింగ్ లో ఉన్న ఇంటి అద్దెలు, గ్యాస్ బిల్లులను, సమ్మెకాలపు వేతనాలను చెల్లించాలని, బీఎల్ఓ డ్యూటీలను రద్దు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ కింద టీచర్లకు ఐదు లక్షలు, ఆయాలకు మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతూ కొత్తగూడెం సిడిపిఓ కార్యాలయం ఎదుట ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ అంగన్వాడీ కార్యకర్తల సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గోనా మణి మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిడిపిఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి సమస్యలను పరిష్కరించాలని సిడిపిఓకు వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. యాప్ల పేరుతో పని ఒత్తిడిని తగ్గించాలని, బీఎల్ఓ డ్యూటీలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
మీ యొక్క సహోదయంతో మా అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెంచిన వేతనం వెంటనే, అదనపు ఏపీపీఎస్ వెంటనే, అంగన్వాడీ టీచర్లు బిఎల్ఓ డ్యూటీల నుండి మినహాయింపు, మినహాయింపు, మినహాయింపు. అంగన్వాడీ సెంటర్లకు పక్కా బిల్డింగులు, అంగన్వాడీ సెంటర్లకు పక్కా బిల్డింగులు, అంగన్వాడీ టీచర్లకు పక్కా బిల్డింగులు, ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ల పోస్టులు వెంటనే.
వేలు పెంచిన జీతము, పెంచిన జీతము, పెంచిన జీతము. అదనపు ఏపీ ఏపీపీఎస్ రద్దు చేయాలని, అదనపు ఏపీపీఎస్ ని, అదనపు ఏపీపీఎస్ ని, బిఎల్ఓ డ్యూటీలు, బిఎల్ఓ డ్యూటీలు, ఈవెంట్స్ డబ్బులు వెంటనే చెల్లించాలి. ఈవెంట్స్ డబ్బులు వెంటనే. నా పేరు గోనెమణి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలని. అంగన్వాడీ సమస్యల మీద మేము ఈరోజు మా సిడిపో గారికి మెమోరాండం ఇవ్వడానికి రాష్ట్ర పిలుపు మేరకు ఇక్కడికి వచ్చాము. మరి మా పెండింగ్లో ఉన్న బిల్లులు, ఇంటి అద్దెలు పది నెలల నుంచి బకాయి ఉన్నాయి. ఆ ఇంటి అద్దెలు వెంటనే వెంటనే చెల్లించాలని, ఏదైతే యాప్లు ఉన్నాయో ఒక యాప్ ఎన్ఎస్టిఎస్లో యాప్లో మేము చేసి మళ్ళీ పోషణ ట్రాకర్లో చేయమని మనం బలవంతం చేయడం, ఈ ఎండలలో మేము చేసి ఒక్కొక్క అంగన్వాడీ టీచర్ సొమ్మసిల్లి పడిపోవడం, అనారోగ్య పాలవడము. మరి ఇంతవరకు ఉన్న పెండింగ్ బిల్లులు ఏవి కూడా మాకు ఇంతవరకు రాలేదు, గ్యాస్ బిల్లులు లేవు. మరి బిఎల్ఓ డ్యూటీలు చేస్తూ ఇటు యాపులలో ఒక యాప్ చేస్తూ మళ్ళీ ఇంకొక యాప్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఒక యాప్నే ఉంచి ఒక యాప్ను రద్దు చేస్తానని గత ప్రభుత్వం చెప్పింది. మరి ఈ ప్రభుత్వం ఇంకో యాప్లో కూడా చేయమని పంపింది. మరి వెంటనే ఒక యాప్నే ఉంచి ఇంకో యాప్ రద్దు చేయాలని చెప్పేసి, మరి అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం రెండు లక్షల టీచర్కి ఆయాకు లక్ష చేసింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోని రద్దు చేసి మరి వేరే జీవో తెచ్చింది. అది కాదు, మరి వచ్చిన జీవోని రద్దు చేసి వెంటనే మాకు టీచర్స్కి ఐదు లక్షలు, హెల్పర్స్కి మూడు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాకు కల్పించాలి. బలవంతంగా రిటైర్మెంట్ చేయడం అయితే పద్ధతి మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాము. బిఎల్ఓ రద్దు బిఎల్ఓ డ్యూటీలు ఏవైతే ఉన్నాయో వెంటనే రద్దు చేయాలి. అదనపు డ్యూటీలు చేస్తూ అనారోగ్య పాలవుతున్న ఈ అంగన్వాడీ టీచర్లని ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సమ్మెకాలం ఈ ధర్నా విన్నపంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంకా ఈవెంట్స్, ప్రతి నెల ఈవెంట్స్ డబ్బులు కూడా మాకు బకాయి ఉన్నవి. గ్యాస్ బిల్లులు, కూరగాయల బిల్లులు, ప్రతి ఒక్క బిల్లు కూడా మాకు ఏది ఇంతవరకు రాలేదు. బకాయి ఉన్న బిల్లులు మొత్తం మాకు చెల్లించాలి. పెంచిన జీతాన్ని కూడా ఈ ప్రభుత్వం మాకు వెంటనే చెల్లించాలి. మినీ వాళ్ళకి గత ప్రభుత్వం పెంచి రెండు నెలల జీతం వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి మినీ శాలరీ పడుతుంది. మరి దాన్ని కూడా చేసి వాళ్ళకి మెయిన్ శాలరీ వేయాలి. మరి ఏదైతే ఆయా ఉందో ఆ ఆయా ప్రమోట్ అయ్యి టీచర్ అయింది. మరి ప్రమోట్ అయ్యి యాప్లో వచ్చిన తర్వాత మరి వారికి జీతం ఇంతవరకు వేయలేదు. మరి అది కూడా పెండింగ్లో ఉన్న బిల్లును కూడా చేసి వాళ్ళకి జీతం వేయాలని చెప్పి ఈ ధర్నాముఖంగా మేము తెలియజేస్తున్నాం.